ప్రభు అయిన క్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. ప్రభు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఈ నూతన సంవత్సరాన్ని బట్టి దేవునికే మహిమ. పాతవి గతించును, ఇవిగో సమస్తము క్రొత్తవాయను. అలాగే 2024కి గుడ్ బై చెప్పేశాం. 2025లోకి మనము ఎంటర్ అయిపోయాం. మరి దేవుడు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటో తెలుసా? ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 8వ వచనం. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ప్రభువు మనకు దీవెన అనుగ్రహిస్తానంటూ ఉన్నారు. ఏ విధముగా? మనము చేసే ప్రతి పనిలో కూడా, ప్రతి ప్రయత్నములో, గతించిన కాలములో ఒకవేళ మన ప్రయత్నాలు ఏమైనా ఫెయిల్ అయ్యాయా? అవి అనుకున్నవి అనుకున్నట్లుగా జరగలేదా? అయితే దేవుడు మనకి మరొక గొప్ప అవకాశాన్ని దయచేస్తూ ఉన్నారు. మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని ఫలింపచేయటానికి ఆయన సంసిద్ధంగా ఉన్నారు. ఎక్కడా కూడా ఆగకుండా కొనసాగిపోవడానికి ప్రభు సన్నిధిలో తీసుకున్న నిర్ణయాల ప్రకారము మనము ముందుకు కొనసాగుదాం. సామెతలు 3వ అధ్యాయము 9-10 వచనాల్లో కూడా అంటూ ఉన్నారు కదా, దేవుడు మన జీవితాలను ఆశీర్వదించాలి అనంటే మన రాబడి అంతటిలో ప్రథమ ఫలాన్ని, మన ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచాలి. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలి పారును. హల్లెలూయా. దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అనంటే, మన దేవుడు మన ఘనపరచాలి అనంటే, మనం చేసే ప్రతి ప్రయత్నము కూడా ఆశీర్వదించబడాలి అనంటే, మన జీవితాలలో మనము మొట్టమొదటి ప్రాధాన్యతను మన ప్రభువుకి ఇవ్వవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే మనం మన జీవితాలలో అటువంటి ప్రయత్నం జరిగిస్తామో, ఆ విధముగా ప్రభువుకి ఫస్ట్ ప్రయారిటీ మనం ఇస్తామో, అక్కడ దేవుడు కూడా మనల్ని ఎంతగానో ఘనపరుస్తారు. ఎందుకంటే honour the Lord with your wealth and with the first fruits of all your produce. ఎందుకంటే మనం అంతా అయిపోయిన తర్వాత చివరికి మిగిలినది తగిలినది దేవుడికి ఇవ్వటం కాదండి. ఎప్పుడైతే ద బెస్ట్ని మనం ఇస్తామో, అలాగే మన దేవుడు కూడా the best థింగ్స్తో మన జీవితాలను ఆశీర్వదిస్తారు. మన గృహాలలో యజమానులు దీవించబడాలన్నా, మన పిల్లలు ప్రభు చేతిలో గొప్పగా వాడబడాలన్నా, గొప్పగా ఘనముగా ఆశీర్వదించబడాలి అన్నా, మనం మొట్టమొదటిగా ప్రభువుని ఎలా ఘనపరచాలి అనంటే, మనము కలిగి ఉన్న సమస్తములో మనము ప్రభువుని ఘనపరచాలి. అంతేకాదు, ప్రథమ ఫలములను మనము ప్రభువుకి ఇచ్చి మనము శోధించాలి.
అందుకని కీర్తనకారుడు 133వ కీర్తన 3వ వాక్య భాగంలో కూడా అంటూ ఉన్నారు కదా, It is like the dew of Hermon which falls on the mountains of Zion. అది ఎలా ఉంటుంది అని అంటే హెర్మోను పర్వతము మీద మంచు కురిసినట్లుగా ఉంటుందంటండి. అంతే కదా, For there the Lord has commanded the blessing, life for evermore. మన జీవితాల్లో నిత్యము నిత్యము కూడా దేవుని యొక్క ఆశీర్వాదాలు మన వెంటే నిలిచి ఉండునట్లుగా మన ప్రభు కూడా ఆజ్ఞాపించారు. ఊరికే చెప్పటం కాదండి, మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని, మన కొట్లలో ధాన్యాన్ని, మన చేతి పనులను, మన వృత్తులను అన్నిటినీ కూడా ఆశీర్వదించటానికి ఈ నూతన సంవత్సరంలో మన ప్రభు మనకి తోడుగా ఉండి నడిపిస్తూ ఉన్నారు. అలాగే మీ గృహాలు కూడా దేవుని యొక్క నిత్యమైన ఆశీర్వాదాలతో నడిపించబడాలని దేవుని సేవకురాలుగా మీ పక్షముగా దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాను. అందుకని ప్రభు అంటూ ఉన్నారు, మనకు దీవెన కలుగునట్లుగా మన ప్రభువు ఆజ్ఞాపించారు. ప్రభువు ఆజ్ఞాపించగా ఆయన ఆజ్ఞకు వ్యతిరేకముగా ఏదీ కూడా నిలబడదు, నిలబడనేరదు. అందుకని దేవుడిచ్చిన ఈ వాగ్దానాన్ని మనము నూతన సంవత్సరంలో చేపడదాం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుందాం. మన దేవుడు మనకు దీవెన కలుగునట్లుగా ఈ 2025వ సంవత్సరం అంతా కూడా మిమ్మును మీ కుటుంబాలను మన ప్రభు ఘనముగా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. దేవుడు నిత్యము తన దక్షిణ హస్తాన్ని మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.